సో ఫైనలీ DELHIలో ఇదే నా చివరి రోజు. ఇంకా ఈ నైట్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే నైట్కి నేను ఉండనమాట. ఇక నా వీడియోస్లో DELHI DELHI అనే పదం అయితే ఇంకా ఎక్కడి నుంచి వినిపించదు. అందరికీ నమస్తే, welcome back to my channel. So నేను నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. అలాగే మర్చిపోకుండా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి మీరు ఒక చిన్న లైక్ బటన్ ఇస్తే నాకు ఇంకా జోష్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇవాళ మార్నింగ్ ఏంటంటే మొత్తం అన్నీ పెట్టేసాము ఆల్మోస్ట్. సో ఇవి చూసారా, ఈ బండ బండ దుప్పట్లు బయటికి పారేయలేము, అలా అని పెట్టుకోవడానికేమో చాలా ప్లేస్ ఆక్యుపై చేసేస్తుంది. సో నార్త్లో కనుక మనం ఎక్కడన్నా ఉంటే ఇవి లేకుండా ఒక నాలుగైదు నెలలు సర్వైవ్ అవ్వడం చాలా కష్టం చలికాలంలో. సో అట్లాగే ఇంకా బాక్స్ మీద పెట్టి గట్టిగా నొక్కేసాము. ఇంకా కాసేపటికి ప్యాకర్స్ అండ్ మూవర్స్ నుంచి ఒక అతను వచ్చాడనమాట, ఇట్లా వస్తువులన్నీ ప్యాక్ చేయడానికి. యాక్చువల్లీ వాళ్ళు రాకముందే కనిపిస్తున్నాయి కదా ఈ బాక్సెస్ అయితే మేమే ప్యాక్ చేసుకున్నాము. సో క్యాంటీన్ నుంచి గ్రాసరీస్ తెచ్చినప్పుడు ఈ బాక్సుల్లో తెచ్చాం కదా, సో అవి బాగా యూజ్ అయినాయి. ఆ బాక్సులు కొంచెం గట్టిగా ఉండడం వల్ల వింటర్ వేర్ బట్టలు ఉంటాయి కదా, సో అవి ఇప్పుడు మనకి ఈ సీజన్లో మనకి అవసరం లేదు కాబట్టి నేను ఆల్రెడీ ఒక టెన్ డేస్ బ్యాకే ఆ వింటర్ సీజన్కి రిలేట్ అయిన బట్టలన్నీ తీసేసి ఈ బాక్సుల్లో పెట్టేసి ప్లాస్టర్ వేసి ఒక పక్కన పెట్టేసాము. సో అందుకే ఇప్పుడు సర్దుకోవడానికి కొంచెం ఈజీ అయిందనమాట. ఇక ఫస్ట్ అయితే కూలర్కి మొత్తం అంతా ప్యాక్ చేస్తున్నారు. కూలర్ అనే కాదు, కూలర్ కానీ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, అట్లాగే మనం ఏదైనా కొత్త వస్తువులు కనుక్కున్నా దాని బాక్సెస్ కనుక ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది ప్యాకింగ్. సో నేనైతే ఈ కూలర్ తీసుకున్నప్పుడు ఈ బాక్స్ అయితే పడేయకుండా అట్లాగే ఉంచాను అనమాట. సో అందుకనే ఇంకా ఈజీ అయిపోయింది. ఒకవేళ ఇది లేకపోతే వాళ్ళు వచ్చేటప్పుడు ఒక ఒక కార్డ్బోర్డ్ షీట్ లాంటిది బండిల్ ఒకటి తీసుకొస్తారు, వీడియోలో కనిపిస్తుంది. సో అది పెట్టేసి అయినా సరే నీట్గా ప్యాక్ చేస్తారు. ఒక పక్కన వాళ్ళు వర్క్ అయితే చేస్తున్నారు, కానీ నేను మాత్రం ఇంట్లో అటు ఇటు తిరుగుతున్నా. అంటే DELHIలో నాకు చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. మామూలుగానే మనం ఫ్యామిలీతో ఎక్కడ కలిసి ఉంటే అది మనకి చాలా మెమరీస్ ఇస్తుంది ఆ ప్లేస్. దాంతోపాటు నాకు ఒక చిన్న కెరియర్ లాంటిది ఈ DELHI నాకు ఇచ్చింది. యాక్చువల్లీ ఇక్కడికి నేను రావడానికి ఒక రీజన్ ఉంది. సో మా హస్బెండ్ తోటి వాంటెడ్లీ జేఎండ్కే నుంచి వచ్చేటప్పుడు DELHI అయితే బాగుంటుంది నాకు జాబ్ ఆపర్చునిటీస్ కోసం అని చెప్పేసి మేము మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా ట్రై చేసాము జస్ట్. సో లక్కీగా DELHI posting వచ్చింది. DELHI వచ్చిన తర్వాత నేను కొన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాను. ఇంకొంచెం చదువుకొని అట్లా అట్లా కొంచెం ఇంకా లైఫ్లో ఒక స్టెప్ వెళ్ళాలని చెప్పి చాలా గట్టిగా ప్రయత్నం చేశాను. అట్లాగే ఇక్కడ నుంచి చాలా ఇంటర్వ్యూస్కి అటెండ్ అయితే అందులో ఒక ఒక పది ఇంటర్వ్యూలు ఏమో జరిగితే అందులో ఒక రెండు మూడు పాజిటివ్గా నాకు కాల్ బ్యాక్స్ వచ్చినాయి. అందులో ఒక్కటైతే సో నాకు జాబ్ కన్ఫర్మ్ అయిందనమాట. బట్ కానీ బట్ కొన్ని అన్ఫార్చునేట్ సిచ్యువేషన్స్ వల్ల, నాకు ఇంట్లో ఉన్న పరిస్థితి వల్ల, పిల్లల వల్ల అట్లా నేను మళ్ళీ దాన్ని వదులుకోవాల్సి వచ్చింది. సో ఈవెన్ దో నేనైతే అక్కడి వరకు వెళ్ళి క్రాక్ చేయగలిగాను ఇంత గ్యాప్ వచ్చాక కూడా అని నా మీద నాకు కాన్ఫిడెన్స్ చాలా వచ్చిందనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని రోజులు అంటే ఇంకా జాబ్ చేయలేకపోతున్నాను బాధలో ఉన్నప్పుడు అప్పుడు వచ్చిన థాటే నాకు ఈ యూట్యూబ్ అనమాట. ఇక్కడ దొరికిన చిన్న జాగా కూడా వదలకుండా అన్నిట్లో సామాన్లు కుక్కేసాము. సో వాషింగ్ మిషన్లో కూడా పిల్లలవి కొన్ని టాయ్స్ అట్లాగే కొన్ని కిచెన్ సామాన్లు అయితే అందులో పెట్టేశాము. ఇప్పుడు మనం ప్యాకర్స్ అండ్ మూవర్స్లో వేసే లగేజ్ అంతా almost ten to fifteen days పడుతుందంట రావడానికి. సో అందుకని ఈ కింద పెట్టిన బ్యాగులు మాత్రం మాతో తీసుకెళ్ళడానికని ప్యాక్ చేసాము. సో సమ్మర్ సీజన్ ఖచ్చితంగా బట్టలు ఎక్కువ కావాలి మార్నింగ్ అండ్ ఈవినింగ్కి. సో అందుకే అవి అయితే కొన్ని బ్యాగ్లో ప్యాక్ చేసుకొని మిగిలినవన్నీ ప్యాకర్స్ అండ్ మూవర్స్లో వేస్తున్నాము. సో ఇప్పుడు కూలర్ అయిపోయింది కదా, ఫ్రీ వాషింగ్ మెషిన్ని ప్యాక్ చేస్తున్నారు. సో దీనికైతే మాకు దగ్గర బాక్స్ లేదు, నేను చెప్పాను కదా ఇందాక వాళ్ళ అట్ట తీసుకొస్తారని చెప్పి ఇదనమాట. సో కొంచెం పల్చగా ఉంటుంది అంటే ఫోల్డ్ చేసుకోవడానికి ఈజీగా. సో అది పెట్టిన తర్వాత ఇంకొక లేయర్ మళ్ళీ మనకి ప్లాస్టర్లన్నీ వేసేసి మళ్ళీ దానిపైన ఒక పాలిథిన్ షీట్ లాంటిది ఇలా చుట్టేస్తున్నారు. చాలా బాగా చేశారనమాట ప్యాకింగ్. సో అంటే బేసికలీ నాకు ఖాళీగా ఉండడం అనేది నచ్చదు. సో ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి నా బుర్రలో తిరుగుతూ ఉండేది. సో అట్లాగే ఈ రోజుల్లో యాక్చువల్లీ టూ థౌజండ్ ట్వంటీ తర్వాత కరోనా టైం నుంచి చాలామంది యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేయడం, సో దాన్నే వాళ్ళు కెరీర్గా ఎంచుకోవడం అనేది జరిగింది. బట్ అప్పుడు కూడా నాకు ఐడియా లేదు. రీసెంట్గా DELHI వచ్చి నేను జాబ్ ట్రయల్స్ చేసిన తర్వాత, సో అది నేను వదులుకోవాల్సి వచ్చిన తర్వాతే ఏదో ఒకటి చేయాలన్న ఆప్షన్ నా బుర్రలో మెదిలిన తర్వాత అప్పుడు నాకు ఈ థాట్ వచ్చిందనమాట. సో ఈ థాట్ వచ్చాక కూడా నేను అది ఆచరణలో పెట్టడానికి చాలా ఆలోచించాను, ఎట్లా నాకు రెస్పాన్స్ ఉంటుంది, లేకపోతే స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం బాధ అనిపిస్తుంది, మళ్ళీ అదొక డిప్రెషన్లోకి వెళ్ళాలా అని ఏవేవో ఆలోచనలు వచ్చాయి. బట్ DELHI అనేది నాకు ఒక ఏమంటారు ఒక వేరు లాంటిది అనమాట నాకు ఈ యూట్యూబ్ ఛానల్కి. సో కింద బేస్మెంట్ అనమాట. సో ఇక్కడ నుంచి నేను ఫస్ట్లో పెట్టిన పెట్టాను కానీ అంత రీచ్ రాలేదు. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీరు చూస్తున్నారు కదా, సో ఇక్కడ వరకు అయితే వచ్చాను ఈ స్టేజ్ వరకు. సో ఇంకా ఇంకొన్ని రోజుల్లో మన ఛానల్ తొందరగా హండ్రెడ్ కేకి రీచ్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి దానికి. సో అందుకని నాకు DELHI చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ అలాగే మన నా హార్ట్లో ఒక ప్రత్యేకమైన ప్లేస్ ఉంటుంది అనమాట. హోమ్ థియేటర్ కూడా తీసి దాని బాక్స్ కూడా పడేయకుండా జాగ్రత్తగా ఉంచాను. సో అందులో పెట్టేసాము. తర్వాత ఆరో కూడా తీసి ఆరో కొన్నప్పుడు దాని బాక్స్ ఉంటుంది కదా అందులో పెట్టేసాం. టీవీ కూడా అంతే, వేటి బాక్సెస్ వాటికి ఉంచడం వల్ల కొంచెం ఈజీ అయింది. యాక్చువల్లీ నేను రోజు పొద్దున్నే పక్షులకి అన్నం పెడతాను కదా, సో ఇవాళ ప్యాకింగ్ చేసే రోజు ఇంకా మేమైతే వంట చేసుకోలేదు, వేరే వాళ్ళు మాకు లంచ్ ఇస్తున్నారనమాట. ఎందుకంటే గ్యాస్ కనెక్షన్ కూడా తీసేసాం కాబట్టి. సో నా దగ్గర ఫుడ్ లేకపోవడం వల్ల నేను దానికి ఏం పెట్టలేకపోయా. పాపం అది అక్కడ అలవాటైపోయి రోజు టైంకి అక్కడికి వచ్చి వెయిట్ చేస్తుంది.
ఇక కిందకి తీసుకెళ్ళి బండి కూడా ప్యాక్ చేస్తున్నారు. మా ఆదిత్య గారు చూడండి ఎలాంటి స్టంట్లు చేస్తున్నాడో, ఇలా ఉంటుంది. సో ఇక్కడ అందులోనూ రోడ్ కొత్తగా వేశారు కదా, ఇంకా బాగుందన్నమాట వాడికి. అయితే బండి కూడా మేము పార్సల్లోనే వేసేస్తున్నాము. ఇంకా ఆ బండిని కూడా నీట్గా ప్యాక్ చేస్తున్నారు. అయితే చాలామంది అడిగారు ప్యాకర్స్ అండ్ మూవర్స్ అంటే ఎంత ఎంతకి వస్తున్నారు, ఎలా చేస్తారు ప్యాకింగ్ అని. ప్యాకింగ్ అయితే వీడియోలో క్లియర్గా కనిపించింది కదా, చాలా నీట్గా ప్యాక్ చేశారు. సో జాగ్రత్తగా తీసుకెళ్తానని వాళ్ళు చెప్పారు. మ్యాక్సిమం ఇందులో డ్యామేజెస్ ఉండవు. అంటే ఒక టీవీ మాత్రం కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి దానికి కొంచెం ఎక్స్ట్రా కేర్ కావాలి. సో సామాన్లన్నీ కూడా వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళే బండిలో పెట్టుకుంటారు. సో మనం ఏం చేయక్కర్లేదు. బట్ ఏంటంటే వాళ్ళు రాకముందు మేము కొన్ని మాకు ఎక్కడెక్కడ ఏమేమి అవసరం అవి మాత్రం ప్యాక్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఈ బాక్సులు అయితే చాలా బరువు ఉంటాయండి, పాపం కొద్ది కష్టపడ్డారు తీసుకెళ్ళడానికి. సో అయితే మాకు ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ అంటే కిలోమీటర్ని బట్టి వాళ్ళు కాస్ట్ చేస్తారు. మాకైతే దాదాపు ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకున్నారు వీటన్నిటికీ. ఇంకా మనకి ఏంటంటే minimum ten days to twelve days అలా తీసుకుంటుంది. ఇంకా మ్యాక్సిమం వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి కూడా వాళ్ళు వెళ్ళే దారిలో మన ఒక్కరి గురించే కాదు కదా, ఇంకొక రెండు మూడు క్లయింట్స్ని కూడా కలుపుకొని అందరి సామాన్లు ఇంకో పెద్ద ట్రక్లోకి మార్చి అలా తీసుకెళ్తారు. సో మొత్తం మా చూడండి ఎన్ని ప్యాకేజెస్ అయినాయో. సైకిళ్ళు కూడా వేస్తాము పిల్లలు, అన్నీ కలిపి సిక్స్టీన్ ఐటమ్స్ వరకు అయినాయి అనమాట. సో వాటన్నిటికీ కలిపి ఛార్జ్ చేశారు. ప్యాకింగ్ అయితే ఎక్సలెంట్గా చేశారు. సో మోస్ట్లీ ఏం డ్యామేజ్ అవ్వవు. టీవీ మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఒకవేళ మీకు లగేజ్ తక్కువ ఉండి టీవీ విషయంలో రిస్క్ చేయకూడదు అనుకుంటే టీవీని మీరు చేత్తో తీసుకెళ్ళిపోవచ్చు, ట్రైన్లో కూడా సేఫ్గా పెట్టుకొని. ఇంతకీ మేము సామాన్లన్నీ అయితే ప్యాక్ చేసాం కానీ ట్రైన్ టికెట్స్ అయితే దొరకట్లేదు సమ్మర్ హాలిడేస్ అవ్వడం వల్ల. ఇప్పటికీ two times three times try చేసాము, ఇంకా అవ్వలేదు. ఇప్పుడు రేపటి కోసం తత్కాల్లో యాక్చువల్లీ నెక్స్ట్ డే కోసం ఇవాళ టూ ట్రైన్స్లో టికెట్స్ బుక్ చేస్తాము. అంటే ఒకే రోజు ట్రావెల్ చేయడానికి రెండు ట్రైన్స్లో చేసాము. ఒకటి తత్కాల్లో చేసాము, ఒకటి నార్మల్ వెయిటింగ్ లిస్ట్లో చేసాము. సో తత్కాల్లో చేసినవి కన్ఫర్మ్ అయిపోయినాయి అనమాట. వెయిటింగ్ లిస్ట్లో ఉన్నవి మాత్రం నెక్స్ట్ డే ట్రైన్ జర్నీకి ఫోర్ అవర్స్ బిఫోర్ తెలుస్తుంది మనకి. బట్ ఏంటంటే ఒక దాంట్లో అయితే మనకి ఫుడ్ ఉంటుంది, కొంచెం కంఫర్టబుల్ ఉంటుంది. సో అది తెలీదు ఇంకా మరి ఎందులో వెళ్తామో ఇంకా కన్ఫర్మేషన్ లేదు. మీరు సామాన్లన్నీ అయితే వేసుకోండి కానీ నా సైకిల్ జోలికి మాత్రం రావద్దు, నేను మాత్రం రౌండ్లు వేసుకోవాలని చెప్పి తీసుకుని వెళ్ళిపోతున్నాడు మా చిన్నోడు. సో వాడికి ఇంకా అర్థం కావట్లేదు అనమాట, ఇవన్నీ ఎందుకు పంపిస్తున్నారు, ఎక్కడికి పంపిస్తున్నారు, ఎప్పుడు వస్తాయి మన దగ్గరికి అని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూ ఉన్నాడు. ఒకవేళ మీకు ప్యాకర్స్ అండ్ మూవర్స్ గురించి ఇంకా డీటెయిల్స్ కావాలన్నా, ఏమైనా డౌట్స్ అడగాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మొత్తం అంతా సర్దేశారు లోపల.
ఇంకా ఇప్పుడు మళ్ళీ ఈ బండిలో నుంచి యాక్చువల్గా ఇంకా వేరే పెద్ద దాంట్లోకి మారుస్తారు. ఇక అవన్నీ పంపించేశాక మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేస్తే చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, చేసే కొద్దీ వస్తూనే ఉంది, అవ్వడం లేదు. మనం క్వార్టర్స్ ఎలా తీసుకుంటామో మళ్ళీ మనం రిటర్న్ చేసేటప్పుడు కూడా అంతే నీట్గా ఇవ్వాలి వాళ్ళకి. సో అంటే గోడల మీద అవన్నీ అంటే మళ్ళీ పెయింట్ వేసుకుంటారనుకోండి, బట్ ఇల్లంతా ఇలాంటి డస్ట్ కానీ ఏం లేకుండా మనం ఇచ్చేటప్పుడు మళ్ళీ చెక్ చేస్తారు, మనం ఏమేం సామాన్లు రిటర్న్లో ఇస్తున్నాము, ఎలా ఇస్తున్నాం, ఏ కండిషన్లో ఇస్తున్నామని అన్నీ చెక్ చేసుకొని తీసుకొని మనం వెళ్ళిపోయేటప్పుడు బయట వాళ్ళు దానికి తాళం పెట్టుకుంటారు. చూడండి కొన్ని పనికొచ్చే వస్తువులు కూడా, అంటే నేను కూరగాయలు వాష్ చేసుకునేవి, డబ్బాలు ఏమైనా గ్రాసరీ పెట్టుకునేవి అవన్నీ కూడా పడేసాను. ఇక ఎక్కడికక్కడ లగేజ్ తగ్గించాలని చెప్పి. సో మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మా క్వార్టర్స్ అంతా చుట్టూ తిరిగి రౌండ్ వేద్దామని వెళ్ళాము. ఇక నెక్స్ట్ డే నైట్కి మేము ఇక్కడ ఉన్నాము. ఇంకా తెల్లారేసరికి ఏదో ఒక ట్రైన్ పట్టుకొని అయితే బయలుదేరిపోతాము. మా వాళ్ళకైతే కొంచెం బెంగ వచ్చేసింది, వాకింగ్కి వెళ్దామమ్మా మొత్తం తిరుగుదామని చెప్పి వాళ్ళు ఫోర్స్ చేస్తేనే మేమిద్దరం ఇంకా బయటకు అంటే కింద కాంపౌండ్లోకి వచ్చి తిరుగుతున్నాము. సో ఇక్కడ ఈ రోడ్లో వినాయక చవితి అప్పుడు అలా పండగలప్పుడు మేము డీజే పెట్టుకుని డ్యాన్స్లు వేసినవి అన్నీ గుర్తొస్తున్నాయి నాకు. కొంచెం బాధ అనిపిస్తుంది కానీ ఎనీవే మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.